Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా అయితే ఏర్పడింది. అంతేకాకుండా ఇది వాయుగుండంగా అయితే మారనుంది. సో దీని ప్రభావంతో ఏపీలో ఇవాళ రేపు మనకి ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఛానల్ని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం బలపడుతోందని, ఇది వాయుగుండంగా మారి వచ్చే 24 గంటల్లో ఉత్తరాంధ్ర జిల్లాల్లో మీదుగా తీరాన్ని దాటే అవకాశాలు ఉన్నట్లు విశాఖలోని తుఫాను హెచ్చరికల కేంద్రం అధికారులు అయితే తెలిపారు. పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంపై ఏర్పడిన ఈ అల్పపీడనం ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా మధ్యలో తీవ్ర అల్పపీడనంగా బలపడింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా నెమ్మదిగా అయితే కదులుతోందని అయితే తెలిపారు. ఇక ఇది తీరం దాటిన అనంతరం తెలంగాణ, ఛత్తీస్గఢ్ మీదుగా ప్రయాణించి బలహీనపడుతుందని అయితే తెలిపారు. ఇక ముఖ్యంగా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా బలపడి తర్వాత వాయుగుండంగా ఈరోజు మారింది. ఇక అర్ధరాత్రి విశాఖపట్నం మరియు గోపాల్పూర్ మధ్య కళింగపట్నంకు దగ్గరలో తీరం దాటే అవకాశం ఉన్నట్లయితే తెలిపింది. ఇక దీని ప్రభావంతో రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు, అలాగే కోస్తాంధ్రలో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇక ముఖ్యంగా ఇవాళ రేపు మోస్తరు నుంచి భారీ వర్షాలతో పాటు అక్కడక్కడ అతి భారీ వర్షాలు కురుస్తాయని అయితే తెలిపారు. ఇక దీని ప్రభావంతో ఏపీలో ఇవాళ రేపు శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, విజయనగరం, ఏలూరు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, అలాగే అనకాపల్లి, విశాఖపట్నం, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, కృష్ణా, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, అలాగే గుంటూరు, పల్నాడు, బాపట్ల జిల్లాల్లో, ప్రకాశం జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు అధికారులు తెలిపారు. తీరం వెంబడి గంటకి 55 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయని అయితే తెలిపారు. ఇక వాయుగుండం భారీ వర్షాల నేపథ్యంలో మత్స్యకారులు సముద్రంలో చేపవేటకు వెళ్లకూడదని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది.